Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మార్నింగ్ లేవంగానే పూజ అయితే పూర్తి చేసేసుకున్నాం అనమాట. అమావాస్య తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఈరోజు అయితే పూజ అయితే చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా అందంగా కూడా ఉందన్నమాట. అలా దీపారాధన చూస్తూ ఉంటే, దేవు దేవుళ్ళని అలా చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నారో. ఈరోజు పూల కాంబినేషన్ కూడా భలే కుదిరిందండి. పసుపచ్చ చామంతులు అలాగే ఎర్ర గులాబీలు అనమాట, భలే బాగున్నాయి. ఈ మధ్య మన తులసి కోటలో ఉన్న తులసమ్మ నిద్రపోయిందండి, అందుకోసమే కొత్త తులసమ్మను కూడా పెట్టానమాట. భలే బాగుంది. తులసమ్మ నిద్రపోయి ఒక ఒక వన్ వీక్ అవుతుందండి. అప్పటి నుంచి తులసమ్మను కొత్త తులసమ్మను పెట్టలేదు, ఈరోజు పెట్టానంటే సాటర్డే రోజు పెట్టానమాట. తులసమ్మ కోటలో తులసమ్మ లేకుంటే అసలు ఎంత బోసిగా ఉందోనండి. అక్కడ ప్రతిరోజు దీపరాజన చేసే అలవాటు కదా, ఏదో ఇల్లంతా వెలితిలాగా అనిపించింది అనమాట. మళ్ళీ కొత్త తులసమ్మను పెట్టేసుకుని దీపరాజన చేసేసుకున్నామన్నమాట. అమావాస్య రోజు కొబ్బరితో పిల్లలకి దిష్టి తీసేసి ఇలా కాల్ చేస్తున్నారండి. పిల్లలకు ఏమైనా దిష్టి దోషాలు ఉంటే మాత్రము ఈ విధంగా అమావాస్య రోజు దిష్టి తీసేస్తేను పోతుందని నా నమ్మకం అండి. అందుకోసమే ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇక కుస్తీలు పడుతున్నాను, ఏంటంటే చుక్కలు పెట్టేసి ముగ్గు వేద్దామని చెప్పేసి. ఇది ఇయర్లీ వన్స్ అయితే వేస్తానండి. ఈ ముగ్గు నాకు వచ్చు, కానీ ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి. ప్రాక్టీస్ లేదనుకోండి ఈ ముగ్గు వేయడం చాలా కష్టం అనిపిస్తుంది. చాలా పెద్ద ముగ్గు ఇది, చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. వైకుంఠ వాకిళ్ళు అనొచ్చు, sankranti వాకిళ్ళు అనొచ్చు. భోగి రోజు మాత్రం ఖచ్చితంగా ఈ ముగ్గు వేస్తానండి. నేను అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా వేసేదాన్ని, ఇప్పుడు ఫస్ట్ టైం మా ఇంటి ముందు వేస్తున్నా. ఫస్ట్ టైం అని ఎందుకు అంటున్నానంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి నేను లేనండి ఇక్కడ, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. హైదరాబాద్లో నేను కదా, ఈ సంవత్సరం అయితే ఉంటున్నాను. కొత్త ఇంట్లో ఫస్ట్ sankranti అని చెప్పొచ్చు. నేనైతే వేద్దాము, పెద్ద ముగ్గు వేస్తే చాలా బాగుంటుంది కదా. మా గేట్ ముందు కూడా ప్లేస్ చాలా ఉంటుందండి, పెద్ద ముగ్గు వేస్తే ఇంకా అందంగా కనిపిస్తుంది. అందుకోసం ప్రాక్టీస్ అయితే చేస్తున్నానండి. ఈ ముగ్గు చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. sankranti అంటేనే రంగురంగుల రంగవల్లికలు, అలాగే రకరకాల పిండి వంటలు, ఇంకా ఈస్ట్ వెస్ట్ గోదావరిస్లో అయితే కనుక కోడి పందాలు అవన్నీ ఉంటాయి కదండి. sankranti పండగ అంటే పల్లెటూరులోనే చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. అందరింట్లో ఆడపిల్లలు వచ్చేస్తారు. అసలు ఇంట్లో ఆడపిల్ల ఉన్నదంటే కనుక అందమే డిఫరెంట్గా ఉంటుంది కదా. మా పిల్లలకైతే ఇప్పటి నుంచి బ్రెయిన్ వాష్ చేస్తున్నానమాట. నాన్న ఆ రోజు పండగ రోజు మంచిగా లంగా ఓణి వేసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. కానీ చూద్దాం ఎంతవరకు వేస్తారో. నాకు ముగ్గులు రావని తెలుసు కదండి. ముగ్గులు అంటే మా అక్కేనండి, ఎంత బాగా వేస్తుందో. తనైతే సంక్రా ప్రతి సంక్రాంతికి నేను ఇంట్లో పనులు చేసుకుంటా ఉంటే ముగ్గు వేయడంలో మాత్రం ఫస్ట్ మా అక్కే ఉంటుంది. ఫస్ట్ మా అక్కకి చెప్తా, అక్క నేను ఇంట్లో పని చెప్ చేస్తాను, నువ్వే ముగ్గు పెట్టక్క అని చెప్పేసి చెప్తూ ఉంటానన్నమాట. ముగ్గులు చాలా బాగా వేస్తుంది, చాలా అందంగా వేస్తుంది అనమాట. అలా చూస్తుంది, ఇలా క్యాప్చర్ చేసేస్తుంది, ఇలా వేసేస్తుంది. అంత ఎక్స్పర్ట్ అనమాట మా అక్క అయితే ముగ్గులు వేయడంలో. నేనైతే మాత్రం వంట అయితే చేస్తానులేండి, మిగతా ముగ్గుల విషయంలోకి వస్తే మాత్రం నా నాలెడ్జ్ అంతా నిల్లని చెప్పొచ్చు అనమాట, జీరో అని చెప్పొచ్చు.
పల్లెటూరులో పుట్టావు కదా విజయ, పల్లెటూరులో పుట్టిన వాళ్ళకు ముగ్గులు వస్తాయి కదా అని చెప్పేసి అనుకుంటారేమోనండి. పల్లెటూరులో పుట్టిన ప్రతి ఒక్కరికి ముగ్గులు వస్తాయని అయితే లేదండి. నాకైతే ముగ్గులు వేయాలంటే ఇష్టం, కానీ ముగ్గులు అయితే రావు. నేను చెప్పాను కదండి, చుక్క ఒక చోట పెడితే ఇంకో చోటుకి వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, చుక్కలు అయితే ఈవెన్గా లేవన్నమాట. వంకర టింకరగా ఉన్నా కూడా ఏదో ఒక విధంగా కలిపేసి అయితే ముగ్గు అయితే ఫినిష్ చేసేస్తాను. ఈ ముగ్గు నేను కావాలనే నేర్చుకున్నానండి. ఈ ముగ్గు నాకు చాలా ఇష్టం అనమాట. మా ఊర్లో ఇంకా పల్లెటూరులలో పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికంటే ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంటుంది కదండి. అక్కడ ఇంత పెద్ద ముగ్గు వేసేసి మధ్యలో గొబ్బెమ్మ పెట్టేసి దానికి గొబ్బెమ్మ మధ్యలో అగరబత్తులు పెట్టి పసుపు కుంకుమ పెట్టేసి పూలు చల్లేస్తే ఎంత అందంగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి అలా చూసేసి నేర్చుకున్న ముగ్గుల్లో ఇది ఫస్ట్ది అనమాట. ఇంత పెద్ద ముగ్గు నా హిస్టరీలో నేను ఫస్ట్ టైం sankranti కి మాత్రం వేస్తాను, ఇంకా ఎప్పుడు వేయను. అది భోగి రోజు మాత్రమే. భలే బాగుంటుందండి వేస్తే మాత్రము. చూపిస్తానులేండి నేను కమింగ్ వీడియోస్లో, అంటే sankranti పండుగ అయిపోయిన తర్వాత రిలీజ్ అయ్యే వీడియోస్లో మాత్రం ఈ ముగ్గు ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఏ విధంగా వచ్చింది ఏంటి అని చెప్పేసి. చూడండి, ఈ విధంగా ఫోర్ సైడ్స్ వేశాను. ఇంక మధ్యలో ఉన్న గ్యాప్లో కూడా వేయాలండి. ఆల్రెడీ అర్థమైంది అనుకుంటా చాలామందికి. ఈ ముగ్గు లాస్ట్ ఇయర్ పోస్ట్ చేద్దామని చెప్పేసి చూశాను కానీ అండి, అది పేపర్ పెన్ తీసేసుకుంటే ముగ్గు చుక్కలు పెట్టిన తర్వాత మర్చిపోయాను అనమాట. ముగ్గు లైన్లన్నీ ఇంకా పోయినాయి, అందుకోసమే షేర్ చేయలేకపోయాను. నవ్వుకోకండి అబ్బా, నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారులేండి, ముగ్గులు ముగ్గులు పిచ్చున్నా చేయని రా వేయని రాని వాళ్ళు. ఈ ముగ్గుల విషయానికి వస్తేనండి, నేను ఒక విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇంతకుముందు అపార్ట్మెంట్లో ఉండేదాన్ని అనమాట. అపార్ట్మెంట్ ఎదురుగ్గా, మా ఇంటి ఎదురుగ్గా ఒక ఆంటీ అంకుల్ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. ఆ ఆంటీ పొద్దున్న లేసేసరికి చుక్కల ముగ్గులు ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేసేదోనండి. నేను ఉన్నప్పుడు ప్రతిసారి అనేదాన్ని, ఆంటీ ఒక నోట్బుక్ ఇస్తాను నాకు వేసివ్వరా అని చెప్పేసి అనేదాన్ని. కానీ అక్కడ ఉన్న వన్ ఇయర్లో నేను ఆంటీకి నోట్బుక్ ఇవ్వలేదు, ఆంటీ వేసి ఇవ్వలేదు. కానీ ఇలాంటి మెలికల ముగ్గులే చాలా బాగుంటాయండి. ఇవి ఇంటి గోడ పైన వేసినా కూడా, అంటే టెరాకోట్ పెయింట్ వేసేసి దానిపైన వైట్ పెయింట్ తోటి ముగ్గు ఈ విధంగా వేసినా కూడా ఎంత అందంగా ఉంటుందో చూడండి. ముగ్గు ఎంత పెద్దగా వచ్చిందో. ఇది వైకుంఠ వాకిళ్ళు అంటామండి ఈ ముగ్గుని, అలాగే sankranti వాకిళ్ళు అని కూడా అంటారనమాట. మీ సైడ్ అయితే ఈ ముగ్గుని ఏమని పిలుస్తారో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ముగ్గు అప్పుడు అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా అయిపోలేదండి, ఇంకా ఫినిషింగ్ టచ్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. భలే బాగుంది కదా, చూస్తుంటే ముచ్చటగా అనిపిస్తుంది కదా. ఎంత పెద్దగా ఉందో చూడండి. రోజైతే బుజ్జి బుజ్జి ముగ్గులు, అది మెలికల ముగ్గులు అయితే నాకు అల్లాడిపోతా. అట్లాంటిది ఈరోజైతే ఇంత పెద్ద మెలికల ముగ్గు వేసిన. కానీ ఈ మెలికల ముగ్గు అని మనకు అనిపిస్తుంది, మీకు అనిపిస్తుందేమో కానీ అండి, అన్ని లైన్లు నేను జాయింట్ చేసుకుంటా పోయినా అనమాట.
మీకేమనిపిస్తుందండి ఈ ముగ్గు చూస్తుంటే? బాగుంది అనిపిస్తుందా? ఈరోజు అంటే సాటర్డే ఈవినింగే వేద్దాం అనుకుంటున్నా ముగ్గు. Saturday Sunday morning, Sunday Bhogi కదండి, సండే మార్నింగ్ పట్టుకున్నాను అనుకోండి వేయడానికి ఇంచుమించు వన్ అవర్ పడుతుంది నాకు. ఇంకా టైం అంతా ఇక్కడే నాకు ఇదైపోతుంది. అందుకోసమే సాటర్డే నైటే వేసి పెడితే ఎట్లుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నానమాట. చూడండి ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది. ఇదనమాట ముగ్గు. నాకైతే సూపర్ నచ్చిందండి. మీకు ఎలా ఉందో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నాకు తెలిసి ఇప్పటికి అందరూ ఏమేమి ముగ్గులు వేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రాక్టీస్ చేసుకునే ఉండింటారు. ఏమేమి కలర్స్ వేయాలో కూడా ప్రాక్టీస్ చేసుకొని ఉంటారు. నా కోడళ్ళు అయితే ఊరికి రమ్మని ఎంత పిలిచారో కానీ వెళ్ళలేకపోయానండి ఈసారి. ఇక్కడ మీరు చూస్తున్న చీర నా ఫ్రెండ్ నాకు గృహప్రవేశానికి పెట్టిన శారీ అండి. మంగళగిరి పట్టు శారీ అనమాట. మా గృహప్రవేశం అయిపోయి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. కానీ ఈ చీరను కట్టుకునే టైం అయితే ఇప్పటి వరకు రాలేదు నాకు. అది కాక ఈ చీర కుచ్చిళ్ళు కట్టాలండి, అంటే కొంగులు మనము ముడేద్దామని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అది చేయాలన్నమాట. అది దానికి కూడా ఇంతవరకు టైం రాలేదు. చీర అయితే భలే ఉంటుందండి. మొత్తం గ్రీన్ లైన్స్ వచ్చింది శారీకి. ఇక్కడ బార్డర్ అయితే ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీ మాకు మేము ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటే ముగ్గురికి ఉండాలని చెప్పేసి ఆల్రెడీ ఇద్దరు ఫ్రెండ్స్కి అయితే ఉందండి, నాకు ఒక్కదానికే లేదని చెప్పేసి ఇదే కలర్ నా ఫ్రెండ్ నాకు పెట్టిందనమాట. తను ఎవరో కాదండి, తిరుపతిలో ఉంటుంది కదా ప్రసన్న అని చెప్పేసి చాలా వరకు చెప్తూ ఉంటాను వీడియోస్లో. ప్రసన్న పెట్టిందనమాట ఈ శారీ. కొంగులు కట్టేసుకోవడంలో ఈజీ మెథడ్ ఒకటి చూసారనమాట యూట్యూబ్లోనే. నాకైతే భలే నచ్చింది, దాన్ని ఫాలో అవుదామని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నాను. దీనికి మధ్యలో కొంచెము థ్రెడ్స్ ఉంటాయి కదండి, వాటిని తీసేసి కొంగులు కట్టాలన్నమాట. ఈ దారాలు ముళ్ళు వేయడానికి రండి మనకు ఎంత మందం కావాలో అంతవరకు చూసుకునేసి మనం ముడి అయితే వేయాలండి. ముడి వేసేటప్పుడు చాలా వరకు ఏమవుతుంటుందంటే మనకు కొన్ని పోగులు జారిపోతూ ఉంటాయి అన్నమాట. అన్నీ ముడిలోకి రాకుండా కొంచెం సైడ్గా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా చాలా చిన్న టిప్ అండి, చాలా బాగా నచ్చిందనమాట నాకు, అదైతే ఫాలో అవుతున్నాను నేను. ఈ విధంగా నేనైతే ఎంత సైజు కావాలో అంతవరకు అయితే నేను తీసుకుంటున్నాను. కొన్ని పోగులు తీసుకునేసి ఒక ఫింగర్కి చుట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. ఈ విధంగా చుట్టేసుకునేసి ఇప్పుడు మనకు అటు సైడ్ ఉన్న ఏదైతే దారం ఉందో అదైతే ఇలాంటి నీడిల్తో కానీ ఏదైనా దబ్బలం కానీ పెద్ద సూది ఉన్నా కూడా దాంతో ఈ విధంగా మనం బయటికి లాగేసామనుకోండి, వీడియోలో చూపించిన విధంగా ఈజీగా వచ్చేసిందండి. ఒక్క పోగు కూడా పక్కకి వెళ్ళిపోలేదన్నమాట. భలే బాగా నచ్చిందా నాకు ఈ టిప్ అయితే మాత్రం. ఇంతకుముందు నేను ఫింగర్తోనే ఇట్లా మనము లోపలికి అనేసి చేసేదాన్ని అనమాట. అలా కాకుండా ఇలా మెథడ్ అయితే త్వరగా కూడా అయిపోయిందండి. మనము రెగ్యులర్గా వేసే ముళ్ళ కన్నా కూడా ఈజీగా అయిపోయింది, చాలా బాగా వచ్చింది కూడా. ఇంకా సెకండ్ది కూడా అలాగే వేస్తున్నాను అనమాట.
చాలా త్వరగా అయిపోయింది, నిమిషాల్లో వేసేసుకోవచ్చండి. నిమిషాల్లో మనం ఈ విధంగా నాట్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా వరకు పట్టు శారీస్కి ఇలా మనకు థ్రెడ్స్ వదిలేసిస్తూ ఉంటారు కదా, దాన్ని అయితే మనము ఈ విధంగా నిమిషాల్లో అయితే వేసుకోవచ్చు అనమాట. టిప్పు నాకైతే బాగా నచ్చింది కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం అన్నీ ఈక్వల్ సైజులో కట్టేసుకుంటే భలే అందంగా అనిపిస్తుందండి. మిగతా అన్నీ కట్టి కూడా చూపిస్తాను మీకు. చూడండి, అన్ని నాట్స్ వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. అన్నీ చాలా నీట్గా వచ్చాయండి. చాలా అన్నీ ఈక్వల్ సైజులో వచ్చిందనమాట. చాలా నీట్గా కూడా వచ్చాయి. ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి, వాటికి కూడా ఈ విధంగానే నాట్స్ వేద్దాం అనుకుంటున్నాను నేను. ఈ టిప్ మీకు కూడా యూజ్ అయితే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా ఈరోజు సాటర్డే రోజు మేము బయటకు వెళ్ళామండి. ఇంకా కొంచెం షాపింగ్ ఉంటే అది చేద్దామని వెళ్ళామన్నమాట. లంచ్ చేయకుండా వెళ్ళామన్నమాట. ఇంకా మధ్యలో ఆకలి అయితే ఉండేను. టిక్కీ చాట్ అని చెప్పేసి ఆలు టిక్కీ చాట్ అయితే తిందామని చెప్పేసి ఒక చోట ఆగామన్నమాట. ఇది లంచ్ టైంలో టిక్కీ తింటున్నామన్నమాట. చాలా బాగుంటుంది. మేము నార్త్ ఇండియాలో ఉన్నప్పుడు మా పిల్లలు ఇష్టంగా తినేవాళ్ళు. కానీ హైదరాబాద్లో అయితే ఇంతవరకు మాకు ఇలాంటి టిక్కీ అయితే దొరకలేదు. పర్లేదు, బాగానే ఉంది. ఎగ్జాక్ట్గా మనకు నార్త్ ఇండియాలో టేస్ట్ అయితే రాలేదు కానీ ఓకే ఓకే లాగుంది. ఓకేలే, ఏదో ఒకటి ఆకలి అయ్యే టైంలో ఏదైనా బాగానే ఉంటుందిలేండి, అమృతం లాగానే ఉంటుంది కదా. అందుకోసమే టిక్కీ అయితే తినేసి మళ్ళీ ఇంటికి వచ్చి లంచ్ అయితే చేసాంలేండి. ఇంటికి వచ్చి లంచ్ చేసేసరికి ఫోర్ ఓ క్లాక్ అట్లా అయిందనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో సింపుల్గా ఉన్నా కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.